రోజులు అయింది మా ఇంటికి వచ్చి. ఎలా అయిపోయింది చూడు ఇల్లు మొత్తం. అస్సలు మనుషులు లేని ఇల్లు లాగా అయిపోయింది. ఒక నెల రోజులు అవుతుంది నేను జనవరి ఫస్ట్కి వచ్చిన. గందరగోళంగా అయిపోయింది. ఎక్కడ సామాన్ అక్కడనే, ఇల్లారా బూజు అంతా ఎట్లా అయిపోయింది చూడు, పాడు పాడైపోయింది. ఇంట్లో ఉండేటట్లయితే ఇల్లు కట్టుకోవాలి, ఇలా ఇల్లు నిడిచిపెట్టి పోయేటట్లయితే కట్టుకోకూడదు. పానం దేకపోతుంది అస్సలు. బండలు చూడు ఎట్లయిపోయినాయి. పానం ఎత్తున కట్టుకున్న ఎన్ని కష్టాలు పడి నేను ఇంటిని. ఎవ్వరికీ ఇంట్రెస్ట్ లేదు. ఇల్లు అమ్మండి, ఇల్లు అమ్మండి, ఇల్లు అమ్మండి అని ఏడ్చేస్తారు ఎప్పుడు. ఇంత నాశనం అయిపోయింది ఇల్లు చూడు. కట్టుకుంటే రూపాయి విలువ సంపాదిస్తే తెలుస్తుంది ఎవరికైనా కానీ. ఉత్త నిర్ణయాలు చెప్పేటోళ్ళు చాలా మంది ఉంటారు, ఇల్లు అమ్మండి, ఇల్లు అమ్మండి అని. ఇంత బూజు పట్టుకపోయింది చూడు ఎట్లయింది అస్సలు, పాడుపడిన ఇల్లు లాగా అయిపోయింది. ఎక్కడ సామాన్లు అక్కడనే, ఎక్కడ సామాన్లు అక్కడనే, ఎక్కడైనా ఇదల్లా సర్దిపోవాలని వచ్చినా నేను. సర్ది లోపల పెట్టేస్తాను. అన్ని గందరగోళంగా అయిపోయింది. ఇది అస్సలు ఇల్లు లాగానే లేదు, భూత్ బంగ్లా లాగా అయిపోయింది మొత్తం. బయట ఒకటి నీట్ చేసిన, చెట్లన్నీ చచ్చిపోయినాయి. అన్ని చెట్లు చచ్చిపోయినాయి. పీకేస్తే చచ్చిపోతే. మొత్తం తొట్లలో చెట్లన్నీ పీకేసిన. ఎంత నారు, ఎన్ని నారు ఉండేనో కనకాంబరాలు అయితే అన్నీ పోయినాయి, చచ్చిపోయినాయి. బయట ఒకటి దీపం పెట్టిన, లోపల ఇప్పుడు ఇల్లు సర్దుకోవాలి. వాళ్ళకి ఉడిసి ముగ్గు పెట్టుకున్నా. కిరాయి ఇంట్లో ఉన్నా కానీ మనశ్శాంతే లేదు. కాకపోతే కష్టాలు ఉన్నాయి కదా, కష్టాల కోసం పోయినట్లు ఉంది. ఎన్ని జన్మల కర్మ చేసుకుంటే ఎట్లయిపోతుందో నా జీవితం. ఇదంతా చేసుకోవాలి ఇవాళ.